U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే and welcome to Hit T V. Bharat లో యాక్షన్ మూవీలను ఇష్టపడే వారిని విశేషంగా అలరించిన ఫ్రాంచైజీ ధూమ్. ఇప్పటి వరకు మూడు చిత్రాలు రాగా అన్ని బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టించాయి. ఇక ధూమ్ త్రీ వచ్చి పదేళ్లు దాటిపోగా విజయవంతమైన ఈ సిరీస్ లో ఇప్పటి వరకు మరో సినిమాను ప్రకటించలేదు. ఈ క్రమంలో తాజాగా ధూమ్ ఫోర్ ఒక్కసారిగా ట్రెండింగ్ లోకి వచ్చింది. అంతేకాదు, అగ్ర కథానాయకుల పేర్లు కూడా ఈ లిస్టులో చేరిపోయాయి. అదేంటి అంటే ధూమ్ ఫోర్ త్వరలో తెరకెక్కనుందని ఓ వార్త వైరల్ గా మారింది. అంతేకాదు, ఇందులో షారుఖ్, హృతిక్ లేదా రణబీర్లలో ఎవరో ఒకరు నటిస్తారని వార్తలు కూడా వచ్చేస్తాయి. ఇక సోషల్ మీడియాలో సిద్ధార్థ ఆనంద్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారని పేర్కొన్నారు. ఈ వార్తలపై సినీ విశ్లేషకుడు తరుణ్ ఆదర్శ్ ట్వీట్ చేశారు. అవన్నీ అవాస్తవాలని తెలిపారు. సినీ ప్రియులు ధూమ్ ఫోర్ చూడాలని కోరుకుంటున్నా యష్ రాజ్ ఫిల్మ్స్ ప్రస్తుతం ఆ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి పనులు చేయడం లేదని తెలిపారు. ఒకవేళ సినిమా మొదలు పెడితే ఖచ్చితంగా యష్ ఫిల్మ్స్ అధికారికంగా ప్రకటిస్తుందని వివరించారు. అప్పటి వరకు ఇలాంటి నిరాధార వార్తలు ప్రచారం ఆపేయాలని అన్నారు. ధూమ్ ఫ్రాంచైజీలో తొలి చిత్రం రెండు వేల నాలుగులో వచ్చి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టింది. అభిషేక్ బచ్చన్, జాన్ అబ్రహం, ఇషా డియోల్, రిమీ సేన్ కీలక పాత్రల్లో నటించారు. సంజయ్ గాద్వి దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లను రాబట్టింది. ఈ పరంపరను కొనసాగిస్తూ రెండు వేల ఆరులోనే ధూమ్ టూ తీసుకువచ్చారు. హృతిక్ రోషన్, ఐశ్వర్యరాయ్ బచ్చన్, బిపాసా బసు, అభిషేక్ బచ్చన్ కీలక పాత్రలో రూపొందిన ఈ మూవీ రికార్డు వసూళ్లను సాధించింది. Hrithik dance, action, chasing sequence సినిమాకే హైలైట్ గా నిలిచాయి. ఇక అమీర్ ఖాన్ ద్విపాత్రాభినయం చేస్తూ నటించిన ధూమ్ త్రీ బాక్సాఫీస్ వద్ద ఏకంగా ఐదు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. విజయ్ కృష్ణ ఆచార్య దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీలో కత్రినా కైఫ్ కథానాయికగా నటించింది. అభిషేక్ బచ్చన్, జాకీ ష్రాఫ్, ఉదయ్ చోప్రా కీలక పాత్రలో నటించారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.